Welcome to Nannaya news T V. నేను ఆనంద్. ఆదికవి నన్నయ యూనివర్సిటీ సెమినార్ హాల్లో బుధవారం గిరిజన స్వావలంబన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రిజిస్ట్రార్ ఆచార్య జి సుధాకర్, వనవాసి కళ్యాణ ఆశ్రమ జాతీయ సలహాదారు P Somayajulu, University College of Education principal doctor K Subbarao, programme coordinator doctor R S Varahal ద్వారా హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా బిర్సా ముండా చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో రిజిస్ట్రార్ మాట్లాడుతూ భారత స్వతంత్రోద్యమంలో ఆదివాసీలు కీలక పాత్ర పోషించారని అన్నారు. అటువంటి మహనీయులను, యోధులను ఆదర్శంగా తీసుకుని నేటి యువత ముందుకు సాగాలని, దేశాభివృద్ధి కోసం కృషి చేయాలని తెలియజేశారు. దీనికి సంబంధించిన వివరాలను ఇప్పుడు చూద్దాం.
ఆంధ్ర వనవాసి కళ్యాణ ఆశ్రమం సార్తో కూడా చెప్పాను. చాలా సైలెంట్గా అసలు ఆ ప్రోగ్రామ్ అనేది చాలా సైలెంట్గా చేస్తారు, చాలా ఎక్సలెంట్గా చేస్తారు, చాలా ఇన్నోవేటివ్గా చేస్తారు వాళ్ళు. కాకుండా రైట్ పర్సన్ దగ్గర తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నారు. ముఖ్యంగా కాలేజ్ ఆఫ్ ఎడ్యుకేషన్ అంటే టీచర్స్ టీచర్స్ ప్రొడ్యూస్ చేసే కాలేజీ కాబట్టి ఆ టీచర్స్కి వెళితే తద్వారా ఈ వ్యక్తుల్ని ఒక మంచి మంచి వ్యక్తుల్ని మనం తీసుకుని వెళ్ళే పరిస్థితి ఉంది కాబట్టి మన కల్చర్ కూడా ముందుకు తీసుకెళ్లే అవకాశం ఉంటుంది. అటువంటి ప్రోగ్రామ్స్ కూడా వీళ్ళు చాలా సైలెంట్గా ఎక్సలెంట్గా చేయడం వాళ్ళు చాలా అభినందించాలి.
దేవుడితో సమానం, దేవుళ్ళలాగానే. ఎందుకంటే అనేక ఉద్యమాల్లో, స్వతంత్ర సమర ఉద్యమంలో, స్వతంత్ర సమరంలో ట్రైబల్స్ గురించి, ట్రైబల్ కల్చర్ గురించి, ట్రైబల్ ఎడ్యుకేషన్ గురించి, వాళ్ళ వైద్యం గురించి అనేక పోరాటాలు చేశారు. ఇది అతి తక్కువ కాలంలో, ఈ ట్వంటీ ఫైవ్ ఇయర్స్లోనే అంత పోరాటం చేసి ఆల్మోస్ట్ ఒక దేవుళ్ళలాగా ఆయన ఆ, ఆ, మరి ఉన్నారు. అంటే ఆయన చేసిన కృషి ఎంత ఉందో అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే దా ఆ స్టడీస్ గురించే మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఒక ప్రాజెక్ట్ శాంక్షన్ చేసింది. అది సుబ్బారావు గారు ప్రాజెక్ట్ డైరెక్టర్ గారు, దొర గారు, ఇంకా సాంబశివరావు గారు, ఇంకా పెద్దలందరూ, వాళ్ళందరూ కూడా కోపిఎస్ సుబ్బారావు గారు, ప్రొఫెసర్ సుబ్బారావు గారు దానికి దాని గవర్నమెంట్ ఇంకా వీటి మీద చర్చ జరగాలి, వీటి మీద ఇంకా అధ్యయనం జరగాలి అనే ఉద్దేశంతో ఆ ప్రాజెక్ట్ శాంక్షన్ చేసింది. ఆ ప్రాజెక్ట్లో భాగంగా ఈరోజు మరి సోమయాజులు గారు వస్తున్నారని, యాక్చువల్గా ఆయన బర్త్డే ఇప్పుడే చెప్పారు సుబ్బారావు గారు.